Hi friends, welcome back to my channel Anjali Fashion and Creations. 10 years పాపకి ఫ్రాక్ అయితే stiching చేశాను ఫ్రెండ్స్. చాలా ఈజీ మెథడ్లో stiching చేసుకోవచ్చు. మెటీరియల్ వచ్చేసి వాళ్ళే తీసుకొచ్చుకున్నారు. నెట్ క్లాత్, సిల్క్ లైనింగ్ తీసుకొచ్చుకున్నారు. చూడండి, నెట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది వచ్చేసి అంబరిల్లా ఫ్రాక్ stiching చేయటానికి జిగ్జాగ్ అనేది మనకి పడదు కాబట్టి నేను ట్విల్స్ పెట్టే ఫ్రాక్ అయితే stiching చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి కటింగ్ చూపిస్తున్నాను చూడండి. 10 ఇయర్స్ పాపకి మెజర్మెంట్స్ తోటి ఆది కూడా పర్ఫెక్ట్గా ఇవ్వలేదండి వాళ్ళు. నేను కొంచెం లూజులు హైట్లు పెట్టమని కొలతలు చెప్పారు. ఆ కొలతలతోటి అయితే కట్ చేస్తున్నాను. పొడవు వచ్చేసి 14 పెట్టాను. 10 ఇయర్స్ పాపకి 14 సైజ్ సరిపోతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా వచ్చింది ఫ్రాక్ అనేది. 2.5 ఏమో నెక్ పెట్టాను. 2.5 ఎందుకు పెట్టానంటే ఆ అమ్మాయి 10 ఇయర్స్ పాప అయినా సరే కొంచెం బొద్దుగా ఉంటుంది, అందుకని చెప్పేసి 2.5 నెక్ పెట్టాను. 3 షోల్డర్ పెట్టాను. చంక డౌన్ వచ్చేసి 5.5 పెట్టాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే ఫుల్ ఫ్రాక్ చాలా ఈజీ మెథడ్లో ఎలా stiching చేసుకోవాలనేది మీకు అర్థమవుతుంది. ఇది వచ్చేసి నెట్ క్లాత్ బాడీ పార్ట్కి ఇచ్చారు. బాడీ పార్ట్ హ్యాండ్స్ వచ్చేసి ఈ నెట్ క్లాత్ యూజ్ చేశాను. నెట్ క్లాత్ మీద లైనింగ్ ఫ్యాబ్రిక్ వేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకోవాలి. మనకి సైజు ప్రకారం ఎటువైపు సరిగా ఉంటుంది అని చెప్పేసి, ఈ కొలతల ప్రకారం ఎటువైపు సరిపోతుందా అని చెప్పేసి అలాగా కట్ చేసుకోవాలి. మామూలుగా డిజైన్ నెట్, ఫ్లవర్ నెట్ వస్తే మనము డిజైన్ ప్రకారం కట్ చేస్తాము. ఇది మామూలుగానే వచ్చింది కాబట్టి నేను సైజుని బట్టి కట్ చేస్తున్నాను. క్లాత్ని వేస్ట్ చేసుకోకుండా కట్ చేసుకోవచ్చు మనం ఒక పద్ధతి ప్రకారం కట్ చేసామంటే. చూసారు కదా, బాడీ పార్ట్ అనేది కట్ చేసాను. ఇప్పుడు మిగతా ఎక్స్ట్రా ఖర్చులన్నీ stiching చేసుకునేటప్పుడు కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్, పఫ్ హ్యాండ్స్ అయితే పెట్టాలనుకుంటున్నాను. ఫుల్ హ్యాండ్స్, పఫ్ హ్యాండ్స్ పెడుతున్నాను. చాలా బాగుంటాయి పఫ్ హ్యాండ్స్. బుట్ట హ్యాండ్స్, పఫ్ హ్యాండ్స్ ఇప్పుడు ట్రెండీగా ఉన్న హ్యాండ్స్ కదా. లాంగ్ ఫ్రాక్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ పెట్టుకొని పఫ్ హ్యాండ్స్ పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది.
పొడవు కూడా నేను 14 తీసుకున్నాను. బాడీ పార్ట్ పొడవు 14 తీసుకున్నాను. లూజ్ వచ్చేసి 11 తీసుకున్నాను. హ్యాండ్స్ పొడవు వచ్చేసి 14 తీసుకున్నాను. మనకి పఫ్ రావాలి కాబట్టి 3 ఇంచెస్ 4 ఇంచెస్ కనుక మనము పఫ్ పెట్టుకున్నామంటే బాగా కుర్చు అనేది బాగా వస్తుంది. హైట్ మనము ఎంత ఎక్కువ పెట్టుకున్నామంటే పఫ్ అనేది అంత బాగా పైకి లేస్తుందండి. ఇది వచ్చేసి జిగ్జాగ్ రాదు కాబట్టి నేను ట్విల్స్ అనేవి పెడుతున్నాను. వాళ్ళు 40 సైజు పెట్టమన్నారు పొడవు వచ్చేసి. ఈ ఫ్యాబ్రిక్ కూడా 40నే ఉంది. ట్విల్స్ అలా చిన్న చిన్న ట్విల్స్ పెట్టుకున్నామంటే మనకి చాలా లుక్గా ఉంటుంది చూడటానికి. ట్విల్స్ ఫ్రాకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చిన్న చిన్న ఫ్రాక్స్, చిన్న చిన్న ట్విల్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని 2.5 ఇంచులు తీసుకొని పొడవు వెడల్పు, లోతు వచ్చేసి 5 తీసుకోవాలి. 2.5 ఏమో వెడల్పు, లోతు 5 తీసుకున్నాను. వి షేప్ కట్ చేసాను చూసారు కదా. బ్యాక్ వచ్చేసి 2.5 వెడల్పు, 5 ఇంచుల లోతు, రౌండ్ నెక్ కట్ చేశాను. ఇలా కట్ చేసిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకొని నెట్ క్లాత్ మీద నెక్కులు అనేవి స్టిచ్చింగ్ చేసుకుందాము. పైపింగ్ కానీ ఏమి వేయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ప్లెయిన్గా చిన్న చిన్న స్టోన్స్ లాగా తలుపుల్లాగా వచ్చింది ఫ్యాబ్రిక్ అనేది. మనకి వీడియోలో సరిగ్గా కనిపించడం లేదు. నెట్ క్లాత్ కదా, పైపింగ్ అనేది అంత బాగా రాదు. అందుకని చెప్పేసి నేను ప్లెయిన్గానే స్టిచ్చింగ్ చేస్తున్నాను. నెక్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు స్కర్ట్స్ అనేవి కంపల్సరిగా పెట్టుకోవాలి. మనం ఏ నెక్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నామో ఆ షేప్ రావాలంటే చిన్న చిన్న కట్స్ అయితే పెట్టాలి, ఎక్కువ పెట్టకూడదు, మళ్ళీ కుట్టు పాడైపోద్ది. చూసారు కదా నేను ఎలా స్టిచ్చింగ్ చేస్తున్నానో. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా వస్తుంది ఫ్రాక్ అనేది. చూసారు కదా తమ్మిల్లో మీరు ఫ్రాక్ అనేది ఎంత బాగుందో. ఉగ్గులు లేకుండా మనం చేతితోటి అనుకుంటూ ఫ్యాబ్రిక్ మొత్తం స్టిచ్చింగ్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ పై క్లాత్ అటాచ్ చేసుకోవాలి.
ఎక్స్ట్రా క్లాత్ మొత్తం స్టిచ్చింగ్ చేసుకుంటూనే ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవచ్చు. అలా ఏదైనా కొంచెం తగ్గిందంటే మనము అతుకులు వేసినా కానీ అది కనిపించదు, ఖర్చులోకి కలిసిపోయిద్ది. అలా చిన్న చిన్న అతుకులు పడితే అలా స్టిచ్చింగ్ చేసుకొని అలా పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా ఎంత ఈజీగా స్టిచ్చింగ్ చేశానో. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి డబల్ స్టిచ్ చేసుకున్నామంటే ఇంకా బాగుంటుంది, పైపింగ్ ఏం వేయలేదు కాబట్టి. ఇంకా నెక్కు వచ్చేసి మోడల్ పెట్టొచ్చు, కానీ వాళ్ళు అంత అమౌంట్ ఇవ్వరు మనం ఎంత డిజైన్ చేసినా కానీ ఫ్రాకు. అందుకని సింపుల్గా స్టిచ్చింగ్ చేశాను. చాలామంది బాగుందన్నారు ఈ ఫ్రాకు. చిన్న చిన్న టక్స్లు అయితే వేస్తున్నాను ఫ్రంట్. చిన్న చిన్న షోల్డర్ దగ్గర నుంచి పట్టుకొని కరెక్ట్గా చిన్న చిన్న టక్స్లు అయితే వేసాను. ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ వచ్చేసి రౌండ్ నెక్ పెట్టాను. చిన్న చిన్న దారాలు పోవటము, దారం అయిపోవటము ఇవన్నీ సహజమే కదండి స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఏదైనా కుట్టేటప్పుడు బాబిన్ కేసుకి రెండు దారాలు అనేది మెయింటైన్ చేయాలి, ఏ దారమైనా కానీ. ఎందుకంటే లాస్ట్ మినిట్కి వచ్చేటప్పటికల్లా దారం అయిపోవటము, సూది ఇరిగిపోవటము ఏదో ఒకటి జరుగుతుంది. అది మాత్రం కంపల్సరిగా జరుగుతుంది ప్రతి ఒక్క టైలర్స్కి. రౌండ్ నెక్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను చూడండి. చూసారు కదా, చిన్న చిన్న డాట్స్ పెట్టుకోవడం వల్ల మనకి పర్ఫెక్ట్గా తిరుగుతుంది నెక్ అనేది. బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్కే పెట్టాను. చెప్పాను కదండి సింపుల్గా డిజైన్ చేస్తున్నాను, వాళ్ళు ఎక్కువ అమౌంట్ ఇవ్వరని చెప్పేసి. ఇంకా మోడల్ పెట్టుకుంటే చాలా బాగుంటాయి చిన్నపిల్లల ఫ్రాక్స్ వచ్చేసి. క్లాత్ తక్కువైన కాడ జాయింట్ చేసుకుంటూ పోతే ఫ్రాక్స్ అనేది నీట్ ఫినిషింగ్ వస్తుంటుంది. ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కట్ చేసుకొని చిన్న చిన్న ట్విల్స్, చిన్న చిన్న టక్స్లు వేసుకుందాము. షోల్డర్ దగ్గర నుంచి పట్టుకొని రెండు టక్స్లు వేసుకోవాలి.
ఇలా రెండు టక్స్లు వేసుకున్నాం కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. షోల్డర్స్ జాయింట్ చేస్తున్నాను చూడండి. షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు నెక్ సైడ్ అనేది కరెక్ట్గా పెట్టుకోవాలి. హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్గా పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చంక భాగం దగ్గర కూడా హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా మొత్తం కట్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్లు మొత్తం షోల్డర్ దగ్గర షోల్డర్ పైనుంచి ఒక కుట్టు అయితే వేసాను. అలా వేయడం వల్ల ఏంటంటే మనకి షోల్డర్స్ జారినట్టు కానీ చంకలు జారిపోవటము, మెడలు జారిపోవటము అలాంటివి ఏమీ ఉండవు. పఫ్ హ్యాండ్స్ పెట్టి స్టిచ్చింగ్ చేశాను. పఫ్ హ్యాండ్స్ అనేవి చాలా ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. స్టిచ్చింగ్ వీడియో కూడా ఉంది చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పఫ్ హ్యాండ్స్ అనేవి ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది. మనకి ఎంత బాగా ఖర్చు పెట్టి కట్ చేసామంటే అంత బాగా పఫ్ అనేది వస్తుంది. చూశారు కదా ఎంత బాగా వచ్చిందో. మనము హ్యాండ్ కట్ చేసుకునేటప్పుడు నార్మల్ హ్యాండ్ కట్ చేసేదానికంటే 4 ఇంచెస్ ఉబ్బెత్తు భాగంగా పెట్టుకున్నామంటే పఫ్ అనేది చాలా బాగా వస్తుంది. చంక దగ్గర చిన్న చిన్న పీసులు కానీ ఎక్స్ట్రా క్లాతులు కానీ అవన్నీ కట్ చేసుకోవాలి. ట్విల్స్ పెట్టేటప్పుడు మిడిల్లో ఒక డాట్ పెట్టుకుంటాం కదా, ఆ డాటు షోల్డర్ దగ్గర నుంచి జాయింట్ చేయాలి. ఆ రెండు కరెక్ట్గా షోల్డర్ మీదకి రావాలి. మనం ట్విల్స్ పెట్టిన డాటు షోల్డర్ దగ్గర ఉన్న డాట్ వచ్చేసి చూడండి ఎంత సింపుల్గా స్టిచ్చింగ్ చేస్తున్నానో. పఫ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూస్తే మీరు ఇలాంటి ఫ్రాక్స్ ఎన్నో డిజైన్ చేసుకోవచ్చు, స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఒక సైడ్ అనేది జాయింట్ చేసి పెట్టుకోవాలి హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత.
నడుము మనకి ఆదికి ఇచ్చిన దానికాడికి లూజ్ ఎక్కువ పెట్టమన్నారు. మనము ఒక ఉజ్జాయింపుగా ఫస్ట్ ఒక కుట్టు వేసుకున్న తర్వాత మనము ఆదికి ఇచ్చింది మెజర్మెంట్స్ కానీ ఆది డ్రెస్సులు కానీ ఉంటాయి కదా, దాంతో కొలత కొలుచుకోవాలి. కుచ్చుకోకుండా నేను ఓవర్లాక్తో పని లేకుండా ఖర్చులన్నీ లోపల పెట్టేసి స్టిచ్చింగ్ చేస్తున్నాను. చూసారు కదా, ఒక్క పీస్ కూడా పోకుండా స్టిచ్చింగ్ చేశాను. ఇప్పుడు ఆది దాంతో కొలుచుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. హ్యాండ్స్ ఎంత బాగా వచ్చాయంటే అంత బాగా వచ్చాయి. ఫ్రాకుకి హైలైట్ ఏంటంటే హ్యాండ్స్ బటర్ఫ్లై డిజైన్ పెట్టాను. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు నార్మల్ దానికాడికి పప్పుకి మనం ఎక్కువ క్లాత్ పెట్టుకుంటే ట్విల్స్ అనేవి బాగా వస్తాయండి. మరీ మరీ చెప్తున్నాను, కంపల్సరిగా పఫ్ బాగా రావాలంటే ఖర్చు అనేది ఎక్కువ పెట్టుకోవాలి. వీడియోని చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. ఏమన్నా డౌట్స్ ఉంటే comment రూపంలో అడగండి, రిప్లై ఇస్తాను. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి స్టిచ్చింగ్ చేస్తున్నాను చూడండి. నీట్గా నీట్గా అనుకుంటూ స్టిచ్చింగ్ చేయాలి, చేతితోటి అనుకుంటూ ముడతలు రాకుండా. చంక భాగం దగ్గర క్లాత్ తక్కువైనప్పుడు చిన్న చిన్న జాయింట్స్ వేసుకుంటే అవి ఖర్చులోకి వెళ్ళిపోతాయి. కానీ హ్యాండ్ మాత్రం తగ్గకుండా చూసుకోవాలి. అతుకులు కనిపిస్తాయి, అతుకులు వేయటం ఎందుకులే అనుకోకూడదు. అవి చంక భాగంలో ఖర్చు భాగంలోకి వెళ్ళిపోతాయి. చూశారు కదా, లైనింగ్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు జాయింట్ చేసుకున్న తర్వాత ట్విల్స్ అనేవి చిన్న చిన్న ట్విల్స్ పెట్టుకోవాలి. మిడిల్లో ఒక డాట్ పెట్టేసుకొని ఆ డాట్ దగ్గర పెట్టుకొని మిగతాది ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకోవాలి, సేమ్ డైరెక్షన్లో కాకుండా. అప్పుడే మనకి పఫ్ అనేది బాగా వస్తుంది. చూడండి, ఫస్ట్ వచ్చేసి ఇటువైపు నుంచి ట్విల్స్ పెట్టుకుంటూ రావాలి, మిగతాదేమో అటువైపు నుంచి ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకుంటూ రావాలి. ఇంకో హ్యాండ్స్ కూడా అలానే స్టిచ్చింగ్ చేసుకోవాలి.
ఉగ్గులు లేకుండా జాయింట్ చేసుకోవాలి, ఎందుకంటే నెట్ క్లాత్ సిల్క్ క్లాత్ కాబట్టి చాలా జాగ్రత్తగా స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఫినిషింగ్ ఎలా ఉందో తమ్ముళ్ళలోనే చూశారు కదా ఫ్రెండ్స్. ఎంతమంది బాగుందన్నారంటే అంతమంది బాగుందన్నారు ఈ ఫ్రాకు. చాలా మంచి కామెంట్స్ వచ్చాయి ఈ ఫ్రాక్స్కి. మీరు కూడా అలానే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Anjali Fashion and Creation ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. ఇలానే ఇంతకాడికి ఎక్కువ ఫాలో అవుతూ ఉండండి మన ఛానల్ని. మంచి మంచి tailoring tips, long frock videos అన్నీ ప్రతి ఒక్కటి మన ఛానల్లో అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఉపాధి ఏంటంటే టైలరింగ్. టైలరింగ్ నేర్చుకుంటే ఇంట్లో ఖర్చులకైనా ఉపయోగపడతాయి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా టైలరింగ్ అనేది నేర్చుకుంటున్నారు. ఇంట్లో ఒక చిన్న మిషన్ ఉందంటే చాలు, ఆటోమేటిక్గా మనకి ఇప్పుడు యూట్యూబ్లో దొరకనివంటూ ఏమీ లేవు కాబట్టి యూట్యూబ్లో చూసుకొని మనం టైలరింగ్ అనేది నేర్చుకోవచ్చు. చూశారు కదా హ్యాండ్స్ అనేవి ఎంత బాగా వచ్చాయి. హ్యాండ్స్ ఆల్రెడీ జాయింట్ చేసాం కదా. ఇప్పుడు వచ్చేసి బాడీ పార్ట్కి నేను బటర్ఫ్లై డిజైన్ అనేది స్టిచ్చింగ్ చేశాను. అది ఎలా స్టిచ్చింగ్ చేశాను అనేది షార్ట్ వీడియోలో పెట్టాను, తప్పకుండా చూడండి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని చిన్న చిన్న ట్విల్స్ అనేవి పెట్టుకోవాలి. చూసారు కదా నేను ఎలా పెడుతున్నానో. మనము ఎక్కువ క్లాత్ ఉంటే చిన్న చిన్న ట్విల్స్ పెట్టుకోవాలి, తక్కువ క్లాత్ ఉంటే పెద్ద పెద్ద ట్విల్స్ అనేవి పెట్టుకున్నామంటే మనకి క్లాత్తో పాటు బాడీ రెండు మెజర్మెంట్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. క్లాత్ను బట్టి ట్విల్స్ అనేవి పెట్టుకోవాలి. కుచ్చులు, ట్విల్స్ అంటే కుచ్చులు అండి. క్లాత్ను బట్టి మనం చిన్న చిన్న కుచ్చులు పెట్టుకోవాలా పెద్ద కుచ్చులు పెట్టుకోవాలా అనేది నిర్ణయించుకోవాలి. వాళ్ళు 10 ఇయర్స్ పాపకు వచ్చేసి 4 మీటర్స్ తెచ్చారు. అందుకని చెప్పేసి ఎక్కువ ఫ్యాబ్రిక్ ఉంది కాబట్టి నేను చిన్న చిన్న ట్విల్స్ పెట్టాను. ఎంత బాగా వస్తున్నాయో చూడండి, నెట్ క్లాత్ అయినా సరే. మనం ఎప్పుడైనా ఒక ఫ్రాక్ కుడితే ఇంకా ఒక 10 ఫ్రాకులు కుట్టాలనిపించేలాగా డిజైన్ చేయాలి. ఏదైనా స్టిచ్చింగ్ చేసామంటే న్యూగా ఆలోచిస్తూ స్టిచ్చింగ్ అనేది చేస్తూ ఉండాలి. ఈరోజు ఒక మోడల్ కుడితే రేపు ఇంకొక మోడల్ కుట్టాలి అన్నట్లుగా డిజైన్ చేస్తూ కుట్టామంటే మనం టైలరింగ్లో సక్సెస్ అవుతాము.
కుడుతూ మనకేం వస్తుంది మనకేం రాదు అనుకోకుండా stiching చేయకూడదు. నేను stiching చేస్తాను, నేను సక్సెస్ అవుతాను అనుకుంటూ stiching చేయాలి. ఏదైనా బ్లౌజులు కానీ ఫ్రాక్స్ కానీ ఏవైనా stiching చేసేటప్పుడు. ఇప్పుడు ట్విల్స్ అయితే పెట్టాం కదా మెయిన్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ట్విల్స్ పెట్టిన వైపు కాకుండా ఆపోజిట్ వైపు stiching చేసామంటే మనకు ఆ ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుంది. ఓవర్లాక్తో పని లేకుండా లోపల సైడ్కి వెళ్ళిపోతుంది. చూడండి ఎలా పెడుతున్నానో. బాడీ పార్ట్ వైపు పెట్టుకోవాలి లైనింగ్ క్లాత్ వచ్చేసి. అలా పెట్టుకోవాలి చిన్న చిన్న ట్విల్స్ అనేవి. లైనింగ్ క్లాత్ కూడా వాళ్ళు సేమ్ అంతే తెచ్చారు, 4 మీటర్స్. మెయిన్ ఫ్యాబ్రిక్ 4 తెచ్చారు, లైనింగ్ క్లాత్ కూడా 4 తెచ్చారు. చూసారు కదా, ఈ టిప్పును కనుక ఫాలో అయ్యామంటే మనకి ఓవర్లాక్తో పని ఉండదు. ట్విల్స్ పెట్టిన వైపు కాకుండా మిగతా సైడ్ వైపు పెట్టాలి. ఫైనల్గా ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. బటర్ఫ్లై డిజైన్ అయితే ఇచ్చాను. Puff hands, V neck, back వచ్చేసి రౌండ్ నెక్, హ్యాంగింగ్స్ వచ్చేసి నార్మల్గానే ఇచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్, ఫ్రాక్ ఎలా ఉందో మాత్రం తప్పకుండా comment చేయండి. లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి friends Anjali fashion and creations ఛానల్ని. Thank you for watching video friends. Bye.